ఈరోజు వరుసగా ఇది ఒక ఫోర్త్ కేసు, ఒక మత్తు మందును తయారు చేసే ఒక యూనిట్ని ఈరోజు పట్టుకోవడం జరిగింది. సో దీనిలో దాదాపు ఒక two point six K G alprazolam, ఇది కమర్షియల్ క్వాంటిటీ వచ్చి దీన్ని ఎన్డీపీఎస్ యాక్ట్లో హండ్రెడ్ గ్రామ్స్, కానీ ఇక్కడ మనకు దొరికింది టూ పాయింట్ సిక్స్ కేజీస్, అంటే చాలా ఇరవై ఆరు రేట్లు ఎక్కువ. సో ఈ కమర్షియల్ క్వాంటిటీ ఆల్ఫాజోలంని దాంతోపాటు దీన్ని తయారు చేసే ముడి సరుకులు కూడా దాదాపు ఒక అరవై లక్షల విలువైన ముడి సరుకులు, ఎక్విప్మెంటు, సెంట్రిఫ్యూజల్ పంప్స్ కానివ్వండి, ఒక ప్రాపర్ ఒక పరిశ్రమను, ఒక చిన్న కుటీర పరిశ్రమలో ఒక తయారు చేసి ఇక్కడ దీన్ని తయారు చేస్తున్నారు ఇక్కడ. సో దీనిలో ముఖ్యంగా నలుగురు, అంజిరెడ్డి అని చెప్పేసి గోసుగుండ అంజిరెడ్డి, ప్రభాకర్ గౌడ్, సాయి కుమార్ గౌడ్, క్యాసారం రాకేష్, ఈ నలుగురు అనే నలుగురు కూడా ఈ ఆల్ఫాజోలం తయారు చేసి డబ్బులు ఎక్కువ సంపాదించాలని చెప్పేసి ఇక్కడ ఒక యూనిట్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ ఆల్ఫాజోలం అనేది బేసిక్గా మనకి ఇంతకుముందు ప్రెస్ మీట్లలో చెప్పినట్టు ఇది కల్తీ కళ్ళు తయారీలో బాగా యూజ్ చేస్తారు. ఒక చిన్న వన్ గ్రామ్ టూ గ్రామ్ అనేది కూడా ఒక three hundred four hundred litres కళ్ళుకు సరిపోయే మత్తునిస్తుంది. సో ఇది చాలా డెడ్లీ పాయిజన్ లాంటిది. సో దీన్ని తయారు చేయడానికి ఈ క్యాసరం రాకేష్ అనే అతను, ఇతను ఒక కెమిస్ట్. సో కెమికల్ నాలెడ్జ్ అంతా కూడా అతనికి ఉంది. ఇంతకుముందు ఒక ప్రముఖ పారిశ్రామిక ప్రముఖ పరిశ్రమలో పనిచేసి దానిలో అక్కడ నుండి రిజైన్ చేసి ఇక్కడికి వచ్చి దీనిలో చేస్తున్నాడు. సో దీని కూడా ఈ ల్యాండ్ ఓనర్ ఇది అసైన్ భూమిలో ఒక ముప్పై సంవత్సరాలు లీజ్ తీసుకుని ఒక కుల ఫారం లాగా ఏర్పాటు చేసుకుని ఒక ల్యాబ్ను ఏర్పాటు చేయడానికి ప్రభాకర్ గౌడ్ మరియు సాయి కుమార్ గౌడ్ వీళ్ళిద్దరు కలిసి ఇక్కడ ఒక ల్యాబ్ను ఏర్పాటు చేశారు. సో సో ఈ ల్యాబ్లో చేసిందన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి సప్లై చేయడము అల్ఫాజోలము. సో ఇదే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాంతాలకి, హైదరాబాద్ కానివ్వండి, సంగారెడ్డిలో కానివ్వండి, డిఫరెంట్ ప్లేసెస్ కూడా ఈ తయారు చేసిన ఆల్ఫాజోలం డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఏది ఎవరెవరైతే ఉన్నారో ఈ నలుగురిట్లో ఇప్పుడు ఇద్దరిని అరెస్ట్ అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఒకతను పరారీలో ఉన్నాడు అండ్ ఒకతను ఆల్రెడీ జైల్లో ఉన్నాడు. ఆల్ఫాజోలం కలిపిన కళ్ళు ఏదైతే ఉందో ఇది చాలా స్లో పాయిజన్ లాంటిది. స్లోగా ఈ ఊపిరితిత్తుల మీద, లివర్ మీద మరియు కిడ్నీల మీద ఎఫెక్ట్ పడి అది హ్యాబిచువల్ అవుతాం, అంటే అలవాటు అయిపోతుంది. అది లేకుండా మీరు సహజమైన కళ్ళు ఇచ్చినా కూడా వాళ్ళు తాగరు. సో మనకు మందు కలిపిన కళ్ళే కావాలంటారు. ఆ మందు కలిపిన కళ్ళు అనేది, ఆ మందు అనేది ఆల్ఫాజోలం. సో టీజీ న్యాప్ తరపు నుండి మరియు ఆ, సంగారెడ్డి జిల్లా పోలీస్ తరఫు నుండి I request all the public through media, ఇట్లాంటి వాటిది ఏమున్నా కూడా మీరందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. Will definitely take action. And పిల్లలు కూడా తెలియకుండా ఈ మధ్య పిల్లలు కూడా ఏ- అంటే పిల్లలు అంటే కాలేజీకి వెళ్ళే యూత్ కూడా ఈ వీటికి పోయే అలవా ఆ- ఆస్కారం ఉంది. సో వాళ్ళని కూడా మీరు ఇన్ఫార్మ్ చేయండి, మాకు కూడా చెప్పండి.